ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు ఒక అఖండమైన అద్భుతమైనటువంటి వస్తువు సముదాయాలలో ఈ గణపతి ఒకటి. దీన్ని ఒక ముక్కలో చెప్పాలంటే విచిత్ర గణపతి అనొచ్చు. ఎందుకనంటే అనేక వర్ణాలు ఇందులో మిక్స్ అయ్యి ఉంటాయి, రంగురంగులు. అంటే ఒక మానవ జీవితంలో అనేక రకాలైన సుఖాలు ఉంటాయి, ఒక మానవ జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు ఉంటాయి. అలాగే అనేక వర్ణములతో కలిపి ఉన్నటువంటి గణపతి. ద్వాత్రింశత్ గణపతి అని మనకు ఒక శబ్దం ఉన్నది. ముప్పై రెండు రకాల గణపతులు ఉన్నారు అని. హరిద్రా గణపతి, చింతామణి గణపతి, హేరంబ గణపతి, లంబోదర గణపతి, విద్యా గణపతి, నాట్య గణపతి, బ్రహ్మ గణపతి, బాల గణపతి, లక్ష్మీ గణపతి, వల్లభ గణపతి, ఉచ్చిష్ట గణపతి, చింతామణి గణపతి, హేరంబ గణపతి, ఏకదంత గణపతి, లంబోదర గణపతి, శూర్పకర్ణ గణపతి, అనేక రకాలు. అన్ని రకాలు ఇన్ని వర్ణములు ఇందులో ఉంటాయి. ఈ ఫలితానికి మాత్రమే ఇది ఉపయోగం, వేరే ఫలితానికి వేరే పెట్టాలి అని చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అన్ని రంగులు ఇందులో ఉన్నాయి, అన్ని లక్షణాలు ఉన్నాయి. ప్రధానంగా వాస్తు దోషాలు కలుపుతాం. విద్యార్థులకి గంగా ప్రవాహ తరంగ స్ఫుట మధుర స్వభావ భాసర విధాన అఖండ పరిపూర్ణ విద్య, అన్యోన్య దాంపత్యం, సత్సంతానం, సత్కుటుంబం, సత్కళత్రం, సత్ దాంపత్యం, సత్ కీర్తి, సత్ ప్రణాళిక, ఇలా అనేక సమూహములను కలగజేస్తుంది. దీన్ని ఉపయోగించటం ద్వారా ఎలా ఉపయోగించాలి ఏంటి అనేది సంపూర్ణ వివరాలు మీకు శ్రీపీఠం రుద్రాక్షశాలలో తెలియచేస్తారు.